Hello friends,
Hello everyone, welcome to Thindham Ra.
ఈ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానే మా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూసిన వారు అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ మీరు వెంటనే చూడవచ్చు. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ శనగపప్పు, ఒక అర స్పూన్ మినపప్పు, అలానే ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. అలానే ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఓ అరకిలో బెండకాయలను తీసుకుని శుభ్రంగా కడిగి చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ ముక్కల్ని వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత మరీ ఎక్కువ కదపకూడదండి, దీనివల్ల జిగురు వస్తుంది. తర్వాత కాలీఫ్లవర్ తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా తురుముకునే దాంతో తురుముకుని పక్కన పెట్టుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు రైస్ తక్కువ తింటారు కదండి, అలా రైస్ తక్కువ తినే బదులు ఇలా కాలీఫ్లవర్ వేసుకుంటే రైస్ ప్లేస్లో రైస్ తక్కువ తినొచ్చండి. అలానే వెయిట్ లాస్ కూడా అవుతారు. బెండకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత దీంట్లో తురుము పెట్టుకుని కాలీఫ్లవర్ తురుము వేసుకోవాలి. తురుము వేసుకుని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం కూడా వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక అర స్పూను మసాలా పొడి వేసుకోవాలి. ఒక అర స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ముక్కలు బాగా పట్టేలాగా రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఎక్కువ కాలీఫ్లవర్ వేసుకుని తక్కువ రైస్ వేసుకోవాలి. బెండకాయ రైస్ అంటే జిగురుగా ఉంటుంది అనుకుంటారు, కానీ ఇలాగా సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే కనుక జిగురు రాదండి. ఇలా ఉడికించి పెట్టుకుని రైస్ని వేసుకోవాలి. ఈ ఫ్రై కొంచెం ఇలా వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసి ఫ్రైలో బాగా కలుపుకోవాలి. మనం బెండకాయలతో కర్రీసే కాకుండా ఇలా రైస్ కూడా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. జిగురు కూడా ఎక్కువగా ఉండదండి, ఎక్కువ కదపకూడదు, దీనివల్ల జిగురు ఉండదు. రైసు అలానే ఈ ఫ్రై బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత పైన కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. రైస్ని అంతటిని ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో కరివేపాకు పొడి కానీ పుట్నాల పొడి కానీ వేసుకుంటే ఈ రైస్ చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను, ఓ రెండు స్పూన్లు పుట్నాల పొడి వేసుకుంటున్నాను. పుట్నాల పొడి ప్లేస్లో కరివేపాకు పొడి కానీ పల్లీల పొడి కానీ కూడా వేసుకోవచ్చు. ఈ రైస్ని పొడి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ పొడి వేసుకోవడం వల్ల రైస్ చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, బెండకాయ కాలీఫ్లవర్ రైస్ చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. బెండకాయతో ఎప్పుడు ఒకే రెసిపీ కాకుండా ఇలా రైస్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.